హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను ఎంతో సింపుల్గా క్విక్గా అయిపోయే చిన్నులపాయ కారం చేసి చూపిస్తున్నాను. ఇది చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, బ్యాచిలర్స్ కానీ, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. వాళ్ళందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఈ వెల్లుల్లి కారం ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏమిటో నేను ఈ వీడియోలో చూపించాను, చూసేయండి. ఇప్పుడు చిన్నులపాయ కారం చేసుకోవడానికి మనం ఒక కప్పు కారం ఈ మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులో 2 స్పూన్లు ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఎక్కువ పట్టదండి, అందుకని కొంచెం వేసుకుందాం, 2 స్పూన్లు. ఇందులో 2 స్పూన్లు జీలకర్ర వేసుకుందాం. కొంచెం కరివేపాకు, మరీ తడిగా లేకుండా ఉంటే చాలు, మరీ పచ్చిదైనా పర్లేదు కరివేపాకు. ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా ఎంత ఫాస్ట్గా క్విక్గా అయిపోయిందో ఈ చిన్నులపాయ కారం. ఇలా జీలకర్ర అంతా ఈ కారపొడిలో కలిసిపోవాలి బాగా, కరివేపాకు అన్నీ. ఇప్పుడు మనం కొన్ని చిన్నులపాయలు ఇందులో వేసుకోవాలి. ఇది తొక్కు తీయకుండా వేసుకుంటేనే బాగుంటుంది ఇందులో, అందుకని ఇలాగే వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవకండి, ముద్ద ముద్ద అయిపోతుంది. కొంచెం వేసుకుంటే పొడిగా బాగుంటుంది అనమాట. అండి వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, ఫ్రై కర్రీలోకి, అన్నిట్లోకి చాలా చాలా బాగుంటుంది. మామూలు కర్రీస్ చేసుకునేటప్పుడు కూడా ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకుని తినండి, చాలా చాలా టేస్ట్ అదిరిపోతుంది. ఇది వంకాయలు, కాకరకాయలు అట్లాంటివి వేయించుకున్నప్పుడు అందులోకి వెల్లుల్లి కారం పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుని మనం నెల రోజుల దాకా వాడుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.